హాయ్. హాయ్.
ఏం చేస్తున్నారు?
మీరు ఏం చేస్తున్నారు? మీరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
షూటింగ్.
సినిమా షూటింగ్ తీయండి.
షూటింగ్కా? అవునా? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
6 months.
6.
6 months నుంచి చేస్తున్నారా? రోజు ఎంత ఇస్తారు మరి మీకు?
రోజు 300.
500.
300?
500.
500?
ఆయన వాచీలు.
700?
500.
1000 కదా?
అట.
ఎన్నో తరగతి చదువుతున్నారు?
5.
ఫిఫ్త్.
ఫిఫ్తా? మరి ఎగ్జామ్ బాగానే రాస్తారా? ఇంకా మీరు ఏం చేస్తారా మరి? షూటింగ్లో వచ్చి ఏం చేస్తారా?
షూటింగ్
ఫిలింలో పనిచేస్తాం.
భోజనాలు గిట్ట పెడతారా?
పెడతారు,
మంచిగా ఉంటాయా?
మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయి.
సూపర్.
సూపర్.
ఇంకా ఇవాళ మరి టిఫిన్ చేశారా?
చేసినాం.
మధ్యాహ్నం భోజనం ఏం పెడతారు?
అన్నం,
మధ్యాహ్నం గుడ్డు, అన్నం, చికెన్ అట్లా పెడతారు.
ఇంకా?
పప్పన్నం కూడా పెడతారు.
పప్పు అన్నం, మజ్జిగ,
బిర్యానీ పెడతారు, మజ్జిగ పెడతారు.
సాంబార్ పెడతారు.
మీరు ఎక్కడ ఉంటారు?
అల్వాల్.
అల్వాల్.
అల్వాల్ నుంచి వచ్చేసారా? ఇంకా మీరు మరి ఈ సినిమాల వల్ల బాగానే డబ్బులు ఉపాధి మీ తల్లిదండ్రులకు ఇస్తారా?
ఇస్తారు.
ఇస్తారా? Okay okay. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళారా మీరు?
పోయినాం.
వెళ్ళాం.
ఏం సినిమా?
పవన్ కళ్యాణ్, గద్దార్, గద్దర్ 1, హనుమాన్ అన్ని సినిమాలకు వెళ్ళాం.
హనుమాన్, నరసింహస్వామి,
అవి హనుమాన్ సినిమాలారా? హనుమాన్ సినిమా కాదు, పవన్ కళ్యాణ్ సినిమాలా?
నరసింహస్వామి సినిమా వచ్చింది.
పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు
పవన్ కళ్యాణ్ సినిమా.
చేసిన.
చేసినవా?
చేసిన.
ఇంకా అది ఏంటిది మన ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీకి కూడా వేరా?
పోయినాం.
ఓకే.
హాయ్ గాయ్స్, చూడండి మా గాడిద.
హాయ్ గాయ్స్, మా గాడిద
దీనివల్ల మాకు దీని ఆహారం దొరుకుతుంది. పాపం దీనివల్ల మేము మంచిగా
పాలిస్తుంది పాలిస్తుంది.
పాలిస్తాయి, మాకు డబ్బులు సాయం చేస్తాయి.
పాలిస్తుంది, ఇస్తుంది. కానీ కొంచెం కాళ్ళు లేపి ఇట్లా పెట్టి ఇట్లా కొడితే పోతారు ఎగిరి. బాయ్ గాయ్స్, లైక్ కరో, షేర్ కరో,
బాయ్ గాయ్స్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. Bye bye.
మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.